సార్ నమస్తే సార్.
అండి.
సార్ కల్లూరు మండలం సర్వేరు సారేనా సార్?
అవు బా.
సార్ సార్ నమస్తే సార్, నా పేరు భూమా వాడాల్సింది సార్. సార్ ఇది గౌ గౌరప్ప అని ఉలెంద కొంటేషన్ నుంచి ఎస్ఐ సారు సర్వేకి మీకు రాసి పంపుతున్నాడు సార్. వచ్చింది సార్.
గౌరప్పనా?
గౌరప్ప వాళ్ళది సార్, పద్నాలుగు సర్వే నెంబరు.
గౌరప్ప పద్నాలుగు. ఏ ఊరిది పద్నాలుగు అంటే?
ఉలెంద, ఇది చిన్న టేకుడు సార్.
చిన్న టేకూరులో పద్నాలుగు.
అవును సార్.
ఏమి విషయం అండి దాని గురించి?
అదే సార్, భూమి ఇదే మాకు ఎక్కువ ఉంది మాకు తక్కువ ఉంది అని ఇద్దరు గౌరప్ప పక్క వాళ్ళు కొట్లాడుతుంటే ఎస్ఐ సార్ మీకు రాసి పంపిస్తున్నాడు సార్.
అక్కడ ఎవరు, పక్కన ఎవరు?
చిన్న ఈ పక్కన ఆయన పేరు ఏం పేరు?
అంటే ఇద్దరు ఇరు పార్టీలు ఏమైనా అడుగుతున్నారు.
చెన్నయ్య సార్, చెన్నయ్య.
పద్నాలుగు నంబరా?
అవును సార్, అవును సార్.
కొత్తగా రీసర్వే అయింది కదన్నా, అది ఏం దాని గురించి తెలియదు.
లేదు సార్, అది అది లేదు సార్, మామూలు ఇంకా తక్కువ ఉంది ఎక్కువ ఉంది అని వాళ్ళకి ఇద్దరు పొందలేదు సార్.
అదే ఇప్పుడు రీసర్వేలో వాళ్ళకి కూడా కొత్త నంబర్లు ఇచ్చింటారు కదా అంటున్నా.
లేదు సార్, అదే అవతల వాళ్ళకు చిన్నప్ప వాళ్ళదే అవతల దాంట్లో పది నలభై సెంట్లు ఎక్కువ ఉంది అని చెప్పి ఇంకా అది అది లేదు సార్. మళ్ళీ ఇప్పుడు సార్ కాడికి పోయింటే సార్ మీకు పంపిస్తున్నాడు
నేను చెప్పేది అర్థం చేసుకోలే కదా.
సార్.
ఇప్పుడు చిన్నటేకూరు గ్రామము రీసర్వే అయిపోయింది సరే, అది ఎక్కువ తక్కువ ఉంది ఓకే, దాన్ని నేనేం కాదనిలే, కానీ కొత్త నంబర్ ఏమి ఇచ్చినారు అని అడుగుతున్నా, దాంట్లో చూడడానికి కొరకు అడుగుతున్నా.
సార్ సార్
నాకు ఆ నంబరు పాత నంబర్ నిలబడదు, అది పద్నాలుగు పోయింటుంది.
సార్ ఓకే సార్, కొత్త నెంబర్ ఏమనేది తెలియదు సార్, అదే రాసి ఇచ్చినారంట వీళ్ళు.
అందుకు కొత్త కొత్త నంబరు వీళ్ళకి ఇచ్చింటారు చూడు, వీళ్ళకి నోటీసులు ఇచ్చింటారు అప్పుడు ఆయన దగ్గర ఉంటే ఈయన అది చెప్తే దాన్ని బట్టి నేను సెర్చ్ చేసుకుంటాను.
Sir sir okay sir. Sir sir okay sir, okay sir, కనుక్కుంటాను సార్.
ఆయన ఎప్పుడు లెటర్ ఎవరికి పంపించినాడు? ఎంఆర్ఓకి పంపించినాడు ఆయన?
ఎం ఎంఆర్ఓకి పంపిస్తాను sir.
పంపింది.
Sir sir okay sir, okay sir, thanks.
Right right.